తెలంగాణ రాష్ట్రంలో మెజారిటీ ప్రజల యొక్క మరి డిమాండ్ ఏదైతే ఉందో 42% రిజర్వేషను ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన, ఇవ్వకూడదనేటటువంటి కుట్రదారుల యొక్క కుట్రలు మరి బహిర్గతమయ్యి మరి కోర్టుల దగ్గరికి చేరిన తర్వాత ఆ కోర్టు నిర్ణయాలు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు 70-80 సంవత్సరాల నుండి మెజారిటీ ప్రజల్ని మోసపూరితమైనటువంటి మాటలతోని, మోసపూరితమైనటువంటి కుట్రలతోని పాలించుకుంటూ మరి నేటి వరకు కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ అవకాశాలు అందకుండా మరి ఈ జాతుల యొక్క వాటాని మరి దిగమింగి మరి ఇన్ని సంవత్సరాల తర్వాత ఏదైతే 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పి నోటికాడికి వచ్చినటువంటి ముద్దని మరి కాళ్ళతో తన్నేటటువంటి పరిస్థితుల్లో ఏదైతే బంద్కు 18వ తారీఖు నాడు బంద్కు పిలుపునిచ్చినటువంటి బీసీ జేఏసీల బంద్కు ఈ పార్టీలు అన్నీ కూడా సంపూర్ణ మద్దతు తెలుపుతున్నామని పేపర్లలో వార్తలకు, పత్రికలలో, టీవీలలో న్యూస్ వరకు మాత్రమే పరిమితమై మరి ఎక్కడ కూడా ఈ పార్టీలలో మెజారిటీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఓట్లతోని అధికారంలోకి వచ్చినటువంటి మరి యొక్క అనేక ప్రాంతాల్లో మరి అగ్రవర్ణ నాయకులు ఎందుకు పార్టిసిపేట్ చేయలేదనేటటువంటి దాన్ని ఈ బీసీ సమాజం మరి తీవ్రంగా ఖండిస్తూ మరి బీసీ సమాజం అంతా ఇవాళ ఆలోచించాల్సినటువంటి సందర్భం.
మరి వాళ్ళ బీసీ ప్రజలారా, మరి వాళ్ళ ఆలోచన చేయాల్సినటువంటి సందర్భం. ఎక్కడ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అన్ని పార్టీలు బంద్కు పిలుపునిచ్చినప్పటికీ కూడా అనేక చోట్ల మరి పాక్షికమైనటువంటి బంద్ మాత్రం జరిగిందనేటటువంటి చర్చ జరుగుతూ ఉంది. అంటే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి పార్టీలన్నిటికీ కూడా బీసీల యొక్క ఓట్ల మీద ప్రేమ తప్పితే మరి బీసీల యొక్క హక్కుల గురించి బీసీలకు అనేక సంవత్సరాల నుండి మరి జరుగుతున్నటువంటి 42% రిజర్వేషన్ మీద ఎలాంటి చిత్తశుద్ధి లేదనే దానికి మరి నిన్న జరిగినటువంటి బంధు, ఆ బంద్లో మరి వాళ్ళ యొక్క పాత్ర ఏందనే దాని మీద మరి బీసీ సమాజం ఆలోచించాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క పార్టీలన్నీ కూడా మరి అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏదైతే ఆర్డినెన్స్ కానివ్వండి, మరి 9వ నెంబర్ జీవో పెట్టిన రోజే మరి మెజార్టీ ప్రజలకు అధికారమే లక్ష్యంగా మరి ఏర్పాటైనటువంటి తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, శాసన మండలి సభ్యులు teenmarmallanna గారు మరి నిండు శాసన మండలి సాక్షిగా మరి వారు మాట్లాడినటువంటి విషయాలు ఈ సమాజం అంతా కూడా మరి గుర్తు చేసుకోవాల్సినటువంటి సందర్భం. శాసన మండలి సభ్యునిగా మీ గుండెల మీద చేతులేసుకొని మరి ఈ బిల్లుతోని, ఈ ఆర్డినెన్స్తోని మా జాతులకు 42% రిజర్వేషన్ వస్తుందంటే మరి మీ గుండెల సాక్షిగా చేతులు వేసుకుని చెప్పమని ప్రశ్నించినప్పుడు ఏ ఒక్క పార్టీ కూడా మాట్లాడకపోగా మరి వాళ్ళ నిలబడనటువంటి ఆర్డినెన్స్కు, నిలబడినటువంటి 9వ నెంబర్ జీవోకు మరి ఏ రకంగా ఈ పార్టీలు మద్దతు ప్రకటించినాయో మరి బీసీ సమాజం ఆలోచించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంటే ఈ బీసీ సమాజం 70-80 ఏళ్ల నుండి ఏదైతే మోసపూరితమైనటువంటి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ ప్రజల్ని అణగారినటువంటి వర్గాలుగా ఎలాంటి అవకాశాలు దక్కకుండా చేసినటువంటి పార్టీలు మరి మళ్ళీ ఇవాళ బీసీల కోసం జరుగుతున్నటువంటి పోరాటంలో మళ్ళీ మోసం చేసేటటువంటి కుట్రల్ని ఈ సమాజం గుర్తించాల్సిందిగా మరి ఈ మీడియా ద్వారా ఈ మెజార్టీ ప్రజలైనటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి వాళ్ళ బీసీ వీళ్ళతోని బీసీలకు రాజకీయ అవకాశాలు కానీ, బీసీలకు మరి విద్యా, ఉద్యోగ రాజకీయాల్లో ఎలాంటి హక్కులు మరి అందవు అనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా మరి ఈ సమాజానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందుకనే సోదరులారా, తెలంగాణ రాష్ట్రంలో మరి ఈడబ్ల్యూఎస్ ద్వారా మరి ఈ ప్రజల్లో ఉండబడినటువంటి 4-5% లేనటువంటి వాళ్లకు 10% రిజర్వేషన్ ఇచ్చే సందర్భంలో మరి వరుసగా పార్లమెంటు ఉభయ సభల్లో పాస్ అయ్యి రాష్ట్రపతి దగ్గరకు వచ్చి రాష్ట్రపతి దగ్గర నుండి బిల్లు మరి పాస్ అయ్యి ఇవాళ ప్రజలకు రిజర్వేషన్ అందించే సమయంలో 3-4 రోజులు మాత్రమే కాలయాపన లేకుండా మరి అది చేరిపోయింది. మరి ఇంత మెజార్టీ ప్రజలైనటువంటి వీళ్ళ యొక్క హక్కుల కోసం మాట్లాడితే మాత్రం మరి వాళ్ళ 1972 నుండి మరి BJP party, Congress party, BRS పార్టీలు మరి ఏ రకమైనటువంటి కుట్రలు చేస్తున్నాయనేటటువంటి వాస్తవాన్ని గ్రహించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మరి వాళ్ళ అన్ని పార్టీలు కూడా బీసీల ఓట్ల కోసం మాత్రమే ఎదురు చూస్తున్నాయి తప్పితే మరి వాళ్ళ బీసీలకు న్యాయంగా వాళ్లకు రావాల్సినటువంటి జనాభా తమాషా ప్రకారం వాళ్లకు రాజ్యాంగ ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకు అందించాలనేటటువంటి ఎవ్వరికి కూడా చిత్తశుద్ధి లేదనేటటువంటి వాస్తవాన్ని మరి నిన్న జరిగినటువంటి బంద్లో మరి ఆ బంద్ సందర్భంగా వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ మరి గుర్తించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఎక్కడో ఒక చోట బీసీలు బలంగా ఉన్న చోట మాత్రమే మరి యొక్క బీసీలు ఇచ్చినటువంటి బంద్ ప్రశాంతంగా జరిగింది తప్పితే మరి మిగతా చోట్లల్లా మరి ఇవాళ ఇక్కడ సూర్యాపేట కావచ్చు, ఉమ్మడి నల్గొండ జిల్లాలలో కావచ్చు, మరి ఎక్కడ కూడా ఏ ఒక్క పార్టీకి సంబంధించినటువంటి అగ్రవర్ణ నాయకుడు మరి వాళ్ళ బీసీ ప్రజల ఓట్లతోని గెలిచినటువంటి ఏ నాయకుడు కూడా మరి ధర్నాలో మరి ఎందుకు పాల్గొనలేదో మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వాళ్ళని మరి నిలదీయాల్సిందిగా మరొక మారు ఇక్కడ ఉండబడినటువంటి ప్రజల దగ్గరకి ఎవరైతే వాళ్ళ మెజార్టీ ప్రజల ఓట్లతోని మరి ఏళ్ల తరబడి మరి ఇక్కడ శాసనసభ్యునిగా మంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి మరి ఓడిపోయినటువంటి నాయకుడు కావచ్చు, గెలిచినటువంటి నాయకుడు కావచ్చు, మరి అనేక హోదాల్లో ఇవాళ తిరుగుతున్నటువంటి బీసీల పుణ్యమాని బీసీల ఓట్లతోని మరి రాజకీయంగా ముందుకు వచ్చినటువంటి ప్రతి నాయకుని కూడా మరి అడుగడుగున రాష్ట్ర వ్యాప్తంగా మరి బీసీలు నిలదీయాల్సిందిగా బీసీలంతా మమేకమై మరి ఏదైతే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కంకణ బద్దులై ముందుకు పోయిర్రో మరి వాళ్ళ బీసీలందరూ కూడా ఇక్కడ ఉండబడినటువంటి అగ్రవర్ణాలని మరి అగ్రవర్ణాల పాలకులుగా ఉండబడినటువంటి వాళ్ళని అడుగు అడుగున ఎండగడుతూ మరి బీసీలంతా ఏకమై మరి 42% రిజర్వేషన్ సాధించుకోవడమే కాకుండా రాజ్యాధికారాన్ని అందుకోవడం కోసం అందరూ కూడా పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తూ మరి యొక్క బీసీ యొక్క ద్రోహులుగా మిగిలిపోయినటువంటి అగ్రవర్ణ పార్టీలలో ఉండబడినటువంటి బీసీల ఓట్లతోనే ఇవాళ అధికారం ఉన్నటువంటి నాయకులందరికీ కూడా మరి బుద్ధి చెప్పాల్సినటువంటి బాధ్యత బీసీ యువతకు, బీసీ మేధావులకు, బీసీ మహిళా సోదరులకు అందరికీ కూడా ఉంది. అందరం ఐక్యమైనం, వాళ్ళ ఐక్యమై మరి వీళ్ళందరినీ కూడా ఎండగట్టేటటువంటి సమయం ఆసన్నమైంది కాబట్టి మరి ఖచ్చితంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ యొక్క కుట్రలన్నిటి కూడా మరి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి మెజార్టీ ప్రజలైనటువంటి మా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
యాక్చువల్గా ఏంటంటే.
అయితే అన్న మేము ముందు అనుకున్నది అదే. కానీ ఇంకోటి ఏం చేసినామంటే ఇప్పుడు ఇలా నేను సూర్యాపేటలో ఉన్నా, మేము కూడా నిజంగా పార్టిసిపేట్ చేయలేదనుకో నిన్న సూర్యాపేటలో బంద్ అయ్యేదా? ఒకటే మాట. కాబట్టి వాళ్ళని ఎండగట్టాలి అంటే మనం పార్టిసిపేట్ చేసుకుంటూ ఎవరు వస్తున్నారు ఎవరు రావట్లేదు, అసలు వీళ్ళ చిత్తశుద్ధి ఏందో ఈ సమాజానికి తెలియజేయాలనేటువంటి కాన్సెప్ట్తో లాస్ట్ అవర్స్లో మేమే డిసైడ్ చేసినాం. జరగాల్సింది మనకు, వాళ్ళకి కుట్రలన్న సంగతి తెలుసు. మేము ఏదైతే తెల్లారి అలా హైకోర్టులో స్టే రాగానే మేము బంద్కు పిలుపునిచ్చినాం. కడుపు నొప్పి లేచింది కాబట్టి మేము బంద్కు పిలుపునిచ్చినాం. వాళ్ళకి ఏ నొప్పి లేదు కాబట్టి ఎవరు రెస్పాండ్ కాదు. కానీ ఇవాళ ఈ పార్టీ ఒకటే ఓన్ చేసుకుని ముందుకు పోతా ఉంది, మన పరిస్థితి ఎట్లా అని అప్పటికప్పుడు వాళ్ళని వాళ్ళు ఏకం చేసి కూర్చోబెట్టి మాట్లాడిపించి ఆయన కాంగ్రెస్ ఆయన కాడికి పోతారు, ఆయన బీజేపీ ఆయన కాడికి పోతారు, ఆయన బీఆర్ఎస్ కాడికి పోతారు, ఆయన కమ్యూనిస్ట్ కాడికి పోతారు. అంటే ఇంకా కూడా ఇన్నేళ్ల తర్వాత కూడా మన జాతులల్లో అక్కడోడు ఇక్కడోడు ఉంటాడు కదా, దానికో దీనికో ఆశపడ్డు వాళ్ళని అడ్డం పెట్టుకొని చేస్తున్నటువంటి కుట్రలు కాబట్టి వాటన్నిటిని కూడా ఎండగట్టాలనేది మా పార్టీ నిర్ణయం. అందుకని మేము భాగస్వామ్యం అయినాం. సరే, మల్లన్న గారు ఆ రోజు ఉన్నటువంటి షెడ్యూలు మాకు మేము ఇది అప్పటికప్పుడు నిర్ణయం తీసుకుంది కాబట్టి వేరే షెడ్యూల్తోనే ఆయన బయటికి వెళ్ళిన వాస్తవం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.